2005లో తీసుకువచ్చిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసేందుకు కేంద్రం కొత్త బిల్లు తీసుకువచ్చిందని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు తాటిపాక మధు విమర్శించారు. మహాత్మా గాంధీ బాపూజీ మమ్మల్ని క్షమించు, నాడు నిన్ను హత్య వారే నేడు అధికారంలో ఉండి నీ పేరును తొలగిస్తున్నారని మధు అన్నారు. బుధవారం ఉదయం కాకినాడ రూరల్ తిమ్మాపురం, నేమం, పండూరు మండలాల ప్రాంతాలలో వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా సమితి ఆధ్వర్యంలో పనుల వద్దకు వెళ్లి ప్రచారం నిర్వహించారు. 22న కాకినాడ కలెక్టరేట్ కు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ ఈ కొత్త బిల్లు చట్టం అయితే ఉపాధి హామీ చట్టం తల లేని మొండెంగా తయారవుతుందన్నారు.
దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో కూలి పనులు లేక పట్టణాలకి వలస వెళ్తున్న వేళ, ఆకలి చావులు బతుకుతున్న వేళ, ఆనాడు దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు యూపీఏ 1లో 2005 సంవత్సరంలో ఈ గ్రామీణ ఉపాధి హామీ చట్టం కావాలని కోరాయి. వామపక్షాల పోరాటాల ఫలితంగా యూపీఏ 1 2005 సంవత్సరంలో మరి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఏర్పడింది. ఈరోజు ఈ చట్టం వల్ల చాలామంది ఆకలి చావులు ఆగినాయి, చాలామంది బతుకుతున్నారు. అయినా ఈ చట్టాన్ని మరింత పటిష్టపరచాలని, కూల్ రేట్లు పెంచాలని, పనిదినాలు పెంచాలని మరి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు చాలామంది పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూనే ఉన్నాయి. నేడు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ చట్టాన్ని మరింత పటిష్టం పరిచిపోక ఈ చట్టాన్ని ఎత్తేయాలని చూస్తున్నారు. అందుకనే మహాత్మా గాంధీ పేరుతో ఉన్న బిల్లుని తీసివేసి కొత్త బిల్లు ఈరోజు తీసుకొచ్చారు. ఈ బిల్లు నేను ఒకటే అడుగుతున్నాను, మహాత్మా గాంధీ ఎవరు? ఈ జాతి పిత, ఈ దేశ స్వతంత్ర పోరాటంలో లక్షలాది మంది కదిలించిన మహావీరుడు మరి మహాత్మా గాంధీ. ఆయన పేరు ఎందుకు తొలగిస్తున్నారు? అర్థం ఏంటి అంటే మహాత్మా గాంధీ తొలగించేసి త్వరలోనే ఈ చట్టాన్ని మీరు ఎత్తేయాలని చూస్తున్నారు. అందుకే కొత్త బిల్లు తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ కొత్త బిల్లు ప్రకారంగా ఇంతకుముందు కేంద్రం 90% నిధులతో కేటాయించేది. ఈరోజు కొత్త బిల్లులో ఏముంది? 60% కేంద్రం, 40% రాష్ట్రం. అలాంటప్పుడు ఈ రాష్ట్రాలు అప్పులో ఉన్నాయని చెప్పేసి పనులు పెట్టరు. అప్పుడు వీళ్ళందరూ ఏం కావాలి? వీళ్ళ పనులు ఏం కావాలి? పేరుకి 120 రోజులు పని వేతనం పెంచుతామని చెప్తున్నా, ఆచరణలో మాత్రం 60 రోజుల పాటు నిషేధం అని చెప్తున్నారు. ఎక్కడ